హలో అండి, welcome to హైబీ ఛానల్. ఈరోజు మన టాపిక్ లవ్ గురించి, లవ్ రిలేటెడ్ బ్రేకప్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ అమ్మాయి లవ్ గ్రేట్ లేదంటే అబ్బాయి లవ్ గ్రేట్ అని నేను చెప్పాలి అనుకోవట్లేదు. సో అవతల వాళ్ళ ఎమోషన్స్ గ్రేట్ అనే చెప్తున్నాను. ఎందుకంటే లవ్ గురించి, బ్రేకప్స్ గురించి ఈ మధ్య చాలా ఫన్ అయిపోతుంది స్టూడెంట్స్కి, ఈవెన్ స్కూల్ స్టూడెంట్స్కి కూడా. Love, next day breakup, party చేసుకుందాం, హ్యాంగ్ అవుట్ అవుదాం అని ఇది ఒక ఫన్ అయిపోతుంది. బట్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత బ్రేకప్ అనేది ఒక లైఫ్లో నెక్స్ట్ లెవెల్ డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తుంది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో ఫన్ కోసం రిలేషన్లోకి వెళ్ళినా, లేదా నా ఫ్రెండ్ రిలేషన్లో ఉన్నాడని వెళ్ళిన తర్వాత ఒక ఎమోషనల్ కనెక్షన్ వచ్చేసిన తర్వాత అది మనల్ని చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. సో ఎందుకు బ్రేకప్స్ అనేవి జరుగుతూ ఉంటాయంటే, ఇంతకు ముందు ఆప్షన్స్ చాలా తక్కువ ఉండేవి రిలేషన్షిప్లో. సోషల్ మీడియా ఉండేది కాదు, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళతో మనం మాట్లాడే వాళ్ళం కాదు. వాళ్ళని మాట్లాడినా ఫస్ట్ నాకు తెలిసి మా నేను స్కూల్ టైంలో ఉంటే అన్న అని పిలుస్తాం అబ్బాయిల్ని, చిన్నగా ఉంటే తమ్ముడు అని పిలుస్తాం. ఇప్పుడు ఇలాంటి రిలేషన్స్ అంటే పేరు పెట్టే పిలుస్తున్నా, ఇలాంటి రిలేషన్స్ ఏమీ లేవు. సో ఎవరిని ఎలా అయినా అప్రోచ్ అవ్వడానికి సోషల్ మీడియా అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. సో దీనివల్ల ఏంటంటే రకరకాల మనుషులు చూస్తున్నాం, రకరకాల సినిమాల ఇంపాక్ట్ వల్ల, లేదా రకరకాల వెబ్ సిరీస్ ఈ మూవీ కంటెంట్ ఎఫెక్ట్స్ వల్ల, లేకపోతే ఫ్రెండ్స్ని చూసో ఇలా చూసో అలా చూసో ఆప్షన్స్ ఎక్కువైపోయి మనకెందుకురా బ్రేకప్ చేసుకుందాం, ఇంకొక రిలేషన్లోకి వెళ్దామని అందరూ కూడా బ్రేకప్ చేసుకుని అలా రిలేషన్స్లోకి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏమైతుందంటే బ్రేకప్ అనేది ఇద్దరి సైడ్ డెసిషన్ అయితే అది ప్రాబ్లం ఉండదు. బట్ ఒకరి ఎమోషనల్ కనెక్షన్ వచ్చిన తర్వాత ఇంకొకరు ఫన్ కోసం రిలేషన్లోకి వెళ్తే ఈ ఎమోషనల్ కనెక్షన్ ఉన్న పర్సన్కి ఆ బ్రేకప్ అనే ఇంపాక్ట్ ఎలా చూపిస్తుంది అంటే, మీకు ఏదైతే ఎమోషన్ షేర్ చేస్తారో మీరు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఆ ఫీలింగ్స్ అనేవి చనిపోయి మీకన్నా బెటర్ పర్సన్, మీకన్నా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా లవ్ ఇచ్చే పర్సన్ లైఫ్లోకి వచ్చినా అది వాళ్ళు గుర్తించలేక వాళ్ళ లైఫ్ని ఆ ఎమోషన్స్ని మీతోటే ఆపేసుకుంటారనమాట. అంటే which means వాళ్ళ లైఫ్లో లవ్ అనే కాన్సెప్ట్ని ఎరేజ్ చేసేసినట్టే. చాలా మంది ఉన్నామంటే ఉన్నాం, బ్రతికామంటే బ్రతికామని చెప్పే వాళ్ళు కూడా చాలా మంది వింటున్నాను. సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరు చూస్ చేసుకునే పార్ట్నర్ ఆప్షనా, చాయిసా, టైం పాస్ చేద్దాం అనుకుంటున్నారా, సిన్సియర్గా ఉందాం అనుకుంటున్నారా అనేది ముందే క్లారిటీ ఇచ్చి వెళ్ళండి. లేదు మీ మీద మీకు నమ్మకం లేదన్నా అది కూడా క్లారిటీ ఇచ్చేయండి. నాకు నా మీద నమ్మకం లేదు, నా విషయంలో ఎమోషనల్ అవ్వద్దు, పెళ్ళి అయ్యాక ఎమోషనల్ అవ్వు అని చెప్పే ధైర్యం ఉంటేనే రిలేషన్లోకి వెళ్ళండి. అవతల వాళ్ళ ఫీలింగ్స్తో, అవతల వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకునే రైట్ మనకి అస్సలు లేదు. నీ పార్ట్నర్ నిన్ను వదిలేసిన కర్మ అనేది నీ వెనకాల వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు ఒకరికి ఏదైతే ఇస్తావో అది రివర్స్లో వేరే వాళ్ళ ద్వారా నీకు అది ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తుంది. సో ఇది మైండ్లో పెట్టుకొని just take care of yourself and take care of the another person also.